Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఆంధ్ర స్టైల్లో భక్షాలు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. వీటిని కొన్ని ప్లేస్లో ఓలిగలు కూడా అంటారండి. చాలా టేస్టీగా ఉంటాయి.
ఏదైనా
పండుగ అయినా ఫంక్షన్ అయినా ఏదైనా సరే అండి, ఫస్ట్గా గుర్తొచ్చేది స్వీట్ ఓలిగా. ఖచ్చితంగా ఏ ఫంక్షన్లో అయినా కూడా ఉంటుందండి. అంత స్పెషల్, చాలామంది ఇష్టపడతారు కూడా. వీటిని తయారు చేయడానికి తక్కువ ఇంగ్రీడియంట్సే పడతాయండి. ప్రాసెస్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది, కానీ చేసేవారికి చాలా ఈజీ అండి. ఎలా చేయాలో ప్రాసెస్ తెలుసుకుందాం ఇప్పుడు. నేను ఇక్కడ శనగబ్యాళ్ళు తీసుకున్నానండి. శనగబ్యాళ్ళ ప్లేస్లో కొంతమంది కందిబ్యాళ్ళు కూడా తీసుకుంటారు. ఏవైనా యూజ్ చేయొచ్చండి. హాఫ్ కేజీ శుభ్రం చేసుకున్న శనగబ్యాళ్ళు తీసుకున్నానండి. వాటిని కుక్కర్లో వేసి ఒక హాఫ్ లీటర్ దాకా వాటర్ పోసి మనం స్టవ్ పైన పెట్టాలండి. ఇవి శనగబ్యాళ్ళు కాబట్టి ఒక 2 విజిల్స్కి ఉడికిపోతాయి. కందిబ్యాళ్ళు అయితే ఒక విజిల్ అయినా సరిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఓలిగలు చేయడం కోసం పిండిని తడుపుకోవాలండి. అందుకోసం మనం రవ్వ అండ్ మైదా రెండు యూజ్ చేస్తాము. ఇక్కడ వచ్చేసి నేను రవ్వ ప్లస్ మైదా రెండు ఒకే క్వాంటిటీలో తీసుకున్నానండి. కొందరు రవ్వని ఎక్కువ తీసుకుంటుంటారు, కొంతమంది మైదాని ఎక్కువ తీసుకుంటారు. నేనైతే రెండు ఒకే క్వాంటిటీలో తీసుకున్నానండి. తీసుకొని మనం గోధుమ పిండిని అయితే ఎలా తడుపుకుంటామో అలా తడుపుకోవాలండి, సాల్ట్ వేయకోకుండా. కానీ గోధుమ పిండి కంటే కొంచెం లూజ్గానే ఉండాలండి కన్సిస్టెన్సీ. చూశారు కదా, ఇక్కడ 2 విజిల్స్ వచ్చేసాయండి. ఇక్కడ కొంచెం జాగ్రత్త పడాలి, బ్యాల్ అనేది ఎక్కువ ఉడకకూడదు. ఎక్కువ ఉడికితే ఆ పూర్ణం అనేది కన్సిస్టెన్సీ లూజ్ అవుతుంది, అప్పుడు భక్షాలు చేయడానికి రాదండి. ఒక 350 గ్రామ్స్ వరకు బెల్లం తీసుకున్నానండి. ముద్ద బెల్లం ఇది. ఇది కొంచెం స్వీట్ తక్కువగానే ఉంటుంది. స్వీట్ ఎక్కువ కావాలనే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి. మీ స్వీట్నెస్ బట్టి బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ప్రెషర్ కుక్కర్లో ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేశానండి. చూసారు కదా, బ్యాళ్ళు మొత్తం బాగా ఉడికిపోయాయి. మరీ ఎక్కువ ఉడకలేదు, అట్లని ఉడకకోకుండా లేవండి. చూసారు కదా, చేత్తో ఇట్లా నలిపితే నలిగే విధంగా ఉండాలండి. అలా అయితే మనకి భక్షాలు చేయడానికి పూర్ణం పర్ఫెక్ట్గా వస్తుందండి. చూసారు కదా వీడియోలో చూపించే విధంగా. ఇందులో ఉన్న వాటర్ని మనం పక్కకు వంచుకొని పెట్టుకోవాలండి. వంచిన తర్వాత మనం ఇందాక ముక్కలు చేసి పెట్టుకున్నాం కదా బెల్లాన్ని, ఆ బెల్లాన్ని వచ్చేసి ఈ బేలలోకి వేసి కలుపుకోవాలండి. నేను ఇందాక చెప్పాను కదండి, ఆ వాటర్ని మొత్తం వంచి ఒక పక్కకు పెట్టుకోమని. ఈ వాటర్తో మనం రసం చేసామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ చేసేటప్పుడు కొంచెం పూర్ణం వేసి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఆ రసం అయితే నాకు చాలా ఇష్టం. ఎవరికైనా ఈ విధంగా చేస్తారా? ఎవరికైనా ఇష్టమైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ బేలలోకి మనం సొంటి పౌడరు వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని మొత్తం ఒకసారి బాగా ఇట్లా నొక్కుతూ కలుపుకోవాలండి. ఎంత బాగా నాని ఎంత బాగా మనం కలుపుకుంటే భక్షాలు అనేది అంత బాగా వస్తాయండి. ఇంకా మా అత్త అయితే భక్షాలు చేసే కంటే ముందే, బ్యాళ్ళు ఉడకబెట్టే కంటే ముందే ఫస్ట్ పిండిని తడిపి పెట్టుకుంటుందండి. ఎందుకంటే ఎంత బాగా నానితే అంత బాగా భక్షాలు వస్తాయని. మేము పూర్ణాన్ని గ్రైండ్ చేసామండి. ఆ క్లిప్పు కట్ అయింది చూసారు కదా. పూర్ణం కన్సిస్టెన్సీ ఆ విధంగా ఉండాలి. ఎక్కువ లూజ్గా ఉండకూడదు, మరి అని కొంచెం గట్టిగా కూడా ఉండకూడదండి. మీడియం కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. చూసారు కదా, మా అత్తగారు ఆ పిండిని అంతా నొక్కి నొక్కి ఎలాగా ఒక ముద్దగా వచ్చేలాగా చేశారో అలాగ చేయాలండి. ఆయిల్ వేసుకుంటూ బాగా స్మూత్గా వచ్చే విధంగా ఆ పిండిని అనేది కలుపుకోవాలండి. వచ్చేసండి భక్షాలు చేయడం కోసం భక్షాల పేపర్ యూజ్ చేస్తున్నారు. ఇది మార్కెట్లో కూడా దొరుకుతుందండి, ఎక్కడైనా అవైలబుల్గా ఉంటుంది. భక్షాల పేపర్ లేదా ఓలిగ పేపర్ అన్నా కానీ ఇస్తారు. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చి మనం ముందుగా తడి పెట్టుకున్న పిండి ఉంది కదా, దాన్ని తీసుకొని కొంచెం ఇలా తట్టుకోవాలండి, కొంచెం వెడల్పు వచ్చేలాగా. తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా పూర్ణం తీసుకొని దాన్ని మధ్యలో పెట్టుకొని దీని చుట్టూ ఆ పిండితో పూర్ణాన్ని ఫోల్డ్ చేసుకోవాలండి. అలా వీడియోలో చూపించే విధంగా మొత్తం పూర్ణం అనేది బయటకు కనిపించకోకుండా ఆ పిండితో కవర్ చేసుకోవాలండి. అలాగ మొత్తం క్లోజ్ చేసిన తర్వాత మనం కింద ప్లస్ పైన కొంచెం ఆయిల్ వేసుకొని మెల్లగా నొక్కుకోవాలండి. నొక్కేటప్పుడు మరీ గట్టిగా నొక్కకూడదు, నొక్కడం వల్ల లోపనున్న పూర్ణం మొత్తం వచ్చేస్తుందండి. ఇక్కడ మా అత్త వచ్చేసి ఒక పేపర్ కప్పి చేత్తోనే చిన్నగా ఇట్లా సాగేలాగా అంటుందండి. కొంతమంది మనం చపాతీలు చేస్తాం కదా, ఆ కర్రతో కూడా అంటారు, కానీ మా అత్త చేత్తో అంటుందండి. ఇక్కడ ఇలా అనేటప్పుడు కూడా జాగ్రత్త పాటించాలండి. ఎందుకంటే స్పీడ్గా అన్నా రఫ్గా అన్నా అందులో ఉన్న స్టఫింగ్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. సో చూసుకొని నెమ్మదిగా నిదానంగా అలాగ మొత్తం ఈవెన్గా పల్చగా వచ్చేలాగా చేయాలండి. చేయడం ఏం చాలా ఈజీనే అండి, కానీ రాని వాళ్ళు ప్రయత్నిస్తే గిన కొంచెం జాగ్రత్త పడాలి. మనం అలాగా అన్నప్పుడు కూడా స్టఫింగ్ అంతా బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నేను చేద్దామని ట్రై చేశానండి, అలాగే వచ్చేసాయి. అందుకు ప్లస్ మా అత్త అన్నప్పుడు రౌండ్గా వచ్చేసాయి కదా, నేను అన్నప్పుడు ఏవేవో మ్యాప్లు వచ్చేసాయండి. అది ఏ మ్యాప్ కనుక్కోవడానికి కూడా నాకు తెలియలేదు. సో చూడండి ఎంత పల్చగా ప్లస్ రౌండ్గా అన్నారు.
అంతేనండి, ఇంకా ఓలిగా రెడీ అయిపోయింది. మనం దీనిలోనే కాల్చుకోవాలండి, చపాతీలాగా కాల్చుకోవాలి. అందుకోసం మనం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి. కొంతమంది ఆయిల్ బదులు కూడా గీ వేసి కూడా కాల్చుకుంటారండి, ఎలాగైనా చేసుకోవచ్చు. ఆయిల్ అనేది పెనం మొత్తం స్ప్రెడ్ కావడం కోసం పెనాన్ని అటు ఇటు కుదిపినానండి ఒకసారి. తర్వాత ఆ ఓలిగను ఆ ప్యాన్ పై వేయాలండి. ఇది కూడా ఒక టాస్కే రాని వాళ్ళకు, ఎందుకంటే కొంచెం నిదానంగా వేయాలి. స్పీడ్ వేసినా కానీ ఇక్కడ కూడా ఆ ఓలిగ అనేది బ్రేక్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ కవర్ చూసారండి, మేము భక్ష్యాన్ని కాల్చుకున్న తర్వాత ఇందులో పెట్టి ఫోల్డ్ చేస్తామండి. ఎందుకంటే ఒకదానితో ఒకటి అతుక్కోకుండా ఉంటాయి. ప్లస్ మనం టుమారో అలాగా తిన్న నెక్స్ట్ డే తిన్నా కానీ అదనేది మెత్తగానే ఉంటుందండి, ఆరిపోకుండా. అందుకోసం మేము కవర్లో పెట్టి ఫోల్డ్ చేస్తామండి. నెక్స్ట్ ఇక్కడ భక్ష్యం వన్ సైడ్ కాలిందండి. నెక్స్ట్ సైడ్ తిప్పడం కూడా ఒక టాస్కే. ఎందుకు ప్రతిసారి ఏమే టాస్క్ అంటుంది, జాగ్రత్త అంటుంది అని డౌట్ రావచ్చు. అంతే అండి, చాలా నిదానంగా చేయాలి. నేను ట్రై చేశాను, చాలా బ్రేక్ చేశాను, అందుకని చెప్తున్నా. ప్రతి స్టెప్లోనూ మనం నిదానంగా చేసుకోవాలండి, అలాగైతే వస్తాయి. చూసారు కదా, ఫైనలీ ఓలిగ రెడీ అయిపోయింది. అలా ఫోల్డ్ చేసి పెడతామండి. ఇదే విధంగా అన్ని భక్ష్యాలు చేసి ఫోల్డ్ చేసుకుని ఆ కవర్లో పెడతామండి. చాలా సింపుల్ అండి చేసే వాళ్ళకి, కానీ కొంచెం జాగ్రత్త పాటించాలి. ఏ స్టేజ్లో అయినా కానీ అది బ్రేక్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అంతేనండి. Thank you so much. Subscribe to my channel. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends, bye.